పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామంలో ఉన్న మీ సేవలో మీ సేవ 14వ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించుకున్న మీ సేవ నిర్వాహకులు యార్వ సుధాకర్, ఇతర మీ సేవ నిర్వాహకులు. మీ సేవ నిర్వాహకులు యార్వ సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ, బుధవారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామంలో ఉన్న మీసేవ యందు 14వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించాము. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్బాబు చేతుల మీదుగా ఈ మీసేవను ప్రారంభించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మొదటిసారిగా సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామంలో ఈ మీ సేవను మంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రి హయాంలో దుద్దిల్ల శ్రీధర్ బాబు చేతుల మీదుగా ఇది ప్రారంభించాము. దాదాపు ఇప్పటి వరకు 20 కోట్ల ట్రాన్సాక్షన్స్ నిర్వహించామని, ప్రజలకు మంచి సేవలు అందిస్తున్నామని యార్వ సుధాకర్ అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మీసేవ అసోసియేషన్ సెక్రటరీ రాజు, అశోక్, కొట్టె శ్రీనివాస్, ఇతర మీసేవ నిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని 14 సంవత్సరాల వార్షికోత్సవం నిర్వహించుకున్నామని యార్వ సుధాకర్ అన్నారు.
అందనా?
నమస్కారాలు. 5 నిమిషాలు ఫోన్ చేస్తా.
ఓకేనా? ఓకే. లోపల కొన్ని బ్యాగేజ్ మా చేతికి ఎందుకు? మా చేతికి ఎందుకు బ్యాగేజ్? నడు.
ఓకే, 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 కానీ, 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 కానీ. చిన్న కింద కట్ చేసి.
అందరు తెచ్చేసి. ఫస్ట్ ఇద్దరు కానీ.